హబ్ చెప్పొచ్చు ప్లస్ ఇక్కడ కియా రావడంతో మెనుగొండ ఏరియాలో చాలా మంది ఫారినర్స్ కూడా ఇక్కడ ఉంటున్నారు సో డెఫినెట్లీ ఇక్కడ ఉన్న అంతేకాకుండా తొంభై రెండు ఎకరాలు కాకుండా మీరు చేస్తున్నటువంటి దాన్ని ఆహ్వానిస్తాను కానీ ఆలోచన మాత్రము సరి చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం చిన్న ఏరియా అయిపోతుంది తొంభై రెండు ఇన్ ద ఇండస్ట్రీస్ చాలా అగ్రెసివ్ పోతున్నారు ఇప్పుడు మీరు ఒకసారి కర్ణాటకను గమనిస్తే వాళ్ళు చేసినటువంటి ల్యాండ్స్ అయిపోయినాయి ఆఫ్ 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 ద ద ద ల్యాండ్ ఈస్ నాట్ వేర్ ఇండస్ట్రీస్ పుట్టింగ్ కొత్త తీసుకురావాలంటే అదర్వైజ్ ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీస్ ద ఏదైతే మళ్ళీ అభివృద్ధి చేయాలా పెంచుకోవాలని ఆలోచన వాళ్ళు దే ఆర్ మైటింగ్ ఫ్రమ్ రైట్ ఫ్రం కర్ణాటక టు మహారాష్ట్ర అక్కడ కూడా ల్యాండ్ వ్యాల్యూ కంపేర్ చేస్తే మనకు విహార్ అపాయింట్మెంట్ లేదు విహార్ ఎక్సలెంట్ కనెక్టివిటీ నవ్ ఇట్ ద కనెక్టివిటీ హాస్ ఇంప్రూవ్ లైక్ ఎనీథింగ్ యాక్సెస్ కంట్రోల్ ట్రీట్మెంట్ ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది అదే రకంగా జమ్మల్ ముదనూరు నుంచి కొడికొండ చెక్ పోస్ట్ హైవే వస్తుంది వీటన్నిటిని వాడుకుంటూ మా వంతుగా కష్టపడి పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి చెప్తున్నాం అంతేకాకుండా మా నియోజకవర్గంలో వెనుకబడిన ప్రాంతం వ్యవసాయ రంగమే ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాంతం కాకపోతే భిన్నమైనటువంటి ఆలోచనలో నేను ఒక కేసు కడిగింది మా కాన్స్టిట్యూన్ చెప్తాను తొమ్మిది పద్నాలుగు మధ్యన మా నరసింహ స్వామి ఆదాయం ఎనభై లక్షలు ఉండేది దాన్ని క్యాంపెయినింగ్ మోడ్ లో మీడియా ద్వారా ప్రాచుర్యం కల్పించిన తర్వాత ఆఫ్టర్ త్రీ ఇయర్స్ మేము పది కోట్లు రీచ్ అయ్యాం మొన్నటి మొన్న మా యువ నాయకులు ఇప్పటి మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారు యువకుల పాదయాత్ర చేసే సందర్భంగా కూడా

వాస్తవానికి దగ్గరగా ఎక్కడ లేదమ్మా ఇది వి హావ్ కట్ డౌన్ ద ప్రైజెస్ అంటే అండ్ లెస్ కట్ డౌన్ ద ప్రైజెస్ ద కంపెనీస్ విల్ నాట్ ప్లడీ రావు కూడా వాస్తవం ఊర్లేదు మన దగ్గరికి ఎందుకు రావాలన్నా రెండు వందల నూట నలభై కిలోమీటర్ల దూరం ఇది కరెక్ట్ కాదు విధానం ఈ కూటమి ప్రభుత్వ విధానం అదే రంగా భారత ప్రభుత్వ విధానం కూడా మాకు స్పష్టత ఉంది డౌన్ ద లైన్ మా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తీసుకోవడంలో మా భారత మీద మాకు స్పష్టకుంటే ఉంటే చాలు రెండవది ఏమంటే ఇందాక చేనేత రంగాలకు చెందినటువంటి వాళ్ళు ఒక గ్రీవెన్స్ చెప్తున్నారు ఒక చిన్న సజెషన్ ఏమంటే తొమ్మిది పద్నాలుగు మందిని కూడా నేను ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాను ఆ రోజుల్లో ఏ రకంగా అయితే ఒక రేషన్ షాప్ లో బియ్యం ఇచ్చేవాళ్ళు సబ్సిడైజ్ రైస్ అదే స్థాయిలో సబ్సిడైజ్ యాక్ ఇచ్చేవాళ్ళు కేంద్ర ప్రభుత్వం తరఫున దీనికి భిన్నమైనటువంటి నియోజకవర్గాల్లో భిన్నమైనటువంటి పరిస్థితులు ఉంటాయి జిల్లా కలెక్టర్ గారికి ఒకటే చెప్తున్నారు ఒక ఎమ్మెల్యేగా మా ముఖ్యమంత్రి గారు